ఉదయ సమీరాలలో ఇప్పుడు శ్రీ మానాపురం రాజా చంద్రశేఖర్ గారి స్వీయ కవితలు వింటారు.
కవితా శీర్షిక మట్టి నీడలో దేశం. మట్టి కలల్ని మోస్తున్న రైతు హలక్షేత్రంలో పుడమ స్పర్శతో విత్తుగా మొలకెత్తుతుంటే గింజలు కంకులుగా విప్పారి గుత్తులు గుత్తులుగా వేళ్లాడుతుంటాయి. మానవ పరిణామ చరిత్రలో నదీలోయ నాగరికతల్ని దాటి నాగలి జీవన మనుగడకు ఓ సజీవ చిహ్నమైంది. హరప్పా మొహంజదారోల అడుగుజాడల్లో సింధూ నాగరికతకు పట్టం కట్టిన వ్యవసాయ క్షేత్రానికి ఆదిమూలం నాగలి. ఇవాళ దేశం మొత్తం మీద జీవకోటికి పొట్టకూటితో కడుపు నింపుతుంటే లాంగుల్య కదలికల్లో ప్రపంచ దేశాలన్నీ హరిత విప్లవాల్ని కలగంటున్నాయి. మనిషి పరిచిన ప్రగతి నీడ మట్టి చిరునామాగా మిగిలింది. గతాన్ని ఓసారి తడిమి చూస్తే ఆనవాళ్లు పట్టలేని పురోగతి చిరునామా ఈ వరికంకుల్లో దర్శనమిస్తుంది. ప్రకృతిలో కాలం ఒక దృశ్య ముఖచిత్రం మాత్రమే. దీని బతుకు వేళ్లన్నీ మూలాల్ని ఆనవాళ్లుగా పరుస్తూ నాగరికతల రూపంలో ప్రతిబింబిస్తూనే ఉన్నాయి. పిడికెడు మట్టిని తీసి చేతివేళ్లతో స్పృశిస్తుంటే ప్రపంచ దేశాల ముఖచిత్రాలే ప్రగతికి కొండగుర్తులుగా కనిపిస్తాయి. యాంత్రికతలోంచి యంత్రాల మీదగా నడుస్తున్న సంస్కృతి నుండి జీవితం పొరలు పొరలుగా విచ్చుకొని కళాత్మక సౌందర్య దృశ్యంగా మారి వారసత్వ కళల్ని మోహరిస్తున్నాయి. చినుకు చిత్తడిలో భవిష్యత్తు ప్రతిరూపాలుగా మొలకెత్తిన పంట దినుసుల రాసుల్ని తడమండి. దేహమంతా చిగుళ్ల పరిమళాలతో మొగ్గ తొడిగిన అనాది వారసత్వ జీవ సంస్కృతి సుదీర్ఘ ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లోంచి మనిషి ఊహల్లో ప్రతిబింబిస్తుంది. నది నాగరికతకి నడక నేర్పింది. విత్తుల కళ్ళల్లో ఊపిరి పోసుకున్న ఈ జలకళ మహాసౌందర్యవంతంగాను కళాత్మకంగాను ప్రాణదీపాల్ని వెలిగిస్తున్న జీవజ్యోతిగా విని వీధుల్లో విశ్వఖ్యాతిగా అనంతానంతంగా రెపరెపలాడుతూ దర్శనమిస్తోంది. ఇప్పుడు నేలంటే కొంగు చాటున పసికందుని పొదివి పట్టుకున్న అమ్మ చేతి మృదువైన నీడ, చంటిబిడ్డ ఆకలి కళ్ళచూపులకి స్తన్యంతో చిన్నారి పెదవుల్ని పాలధారతో తడిపే కారుణ్యమూర్తి. శీర్షిక పరాయితనంలో పల్లె. పల్లె చుట్టూ ముసురుకుంటున్న జ్ఞాపకాలు, అనుభూతుల పరంపరలో బాల్యం విచ్చుకుని సందడి చేస్తుంటే మనసు లోతుల్లోకి తొంగి చూసిన ఆకాశం విరిసిన హరివిల్లై పరుచుకుంటుంది. ఆట పాటలతో సాగిన బాల్యం నేడు కనుమరుగైపోతుంటే బీటలు వారిన నేలలా పచ్చని పల్లె సౌందర్యం బతుకుల్ని తూర్పారబెడుతోంది. వేసవి వచ్చిందంటే చాలు మనసంతా కనుల పండుగే. ఇంటి ముందు కల్లాపి జల్లిన పేడ పచ్చదనంలో తొంగిచూసే సప్తవర్ణాల రంగవల్లులు, చూపుని గుమ్మానికి వేళ్లాడదీసి ఆరబెడుతుంటే దారి వెంట వచ్చిపోయే మనుషుల ప్రతిరూపాలు కళకళలాడుతూ దర్శనమిచ్చేవి. సంక్రాంతి నాడు గొబ్బెమ్మలను చూసినా, దసరా బాణాల్లో రంగుల పువ్వుల్ని ఉత్సాహంతో చిలకరించినా, హోలీ ముచ్చట్లతో ముఖాలకి చిరునవ్వులను పూసుకున్నా, అట్ల తద్దె రోజు ఊహల్లో ఉయ్యాలలూగినా, ఉగాది సందడిలో గాలిపటాల్ని ఎగరేసిన, దీపావళి మెరుపుల్లో ప్రసిప్రాయాల్ని వెలిగించుకున్న, కార్తీక మాసంలో తెప్పోత్సవాల్ని కదిలించిన అన్ని గత స్మృతుల్నే జ్ఞాపకాలుగా నెమరేస్తున్నాయి. రంగస్థల వేదిక మీద పౌరాణిక పద్య నాటకాలు రాగయుక్తంగా సాగిపోతుంటే, గ్రామ దేవతల జాతరలు డప్పు వాయిద్యాల మధ్య పూనకంతో ఊగిపోతుంటే, పల్లె సంస్కృతిని సాంప్రదాయకంగా అక్కున చేర్చుకొని ఉల్లాసంతో అల్లరి చిల్లరిగా గడిచిపోయేది బాల్యం. గంగిరెద్దిలవాడి సన్నాయి మేళం, బుడబొక్కలోడి ఢమర్ధ్వని, కొమ్మదాసరి చిటారు కొమ్మన చిలిపి పలుకులు, హరిదాసు తుంబురాగానంలోని కీర్తనల గుబాలింపులు బతుకు పండువెన్నెల్లో పున్నమి కాంతుల్ని నింపుతుండేవి. హరికథలు చెప్పినా, బుర్రకథలు వినిపించినా, తప్పెటిగుళ్ళు మోగించినా, చెక్క భజనలు చేసినా ఊరు ఊరంతా సంబరాల ముసుగులో కొలువు తీరి ఒకే కుటుంబంలా కలిసిపోయి ఉమ్మడి కుటుంబ వ్యవస్థను గుర్తుకి తెచ్చేవి. చేతి వృత్తుల కళాత్మక హృదయాలన్నీ చేట, జల్లెడ, తట్ట, బుట్ట, కుండ, నాగలి, పార, బొరిగే, గుణపాల రూపంలో కళ్ల ముందు పల్లెసీమలు పట్టుకొమ్మలుగా ఉట్టిపడుతుండేవి. కోతికొమ్మచ్చి, అష్టాచెమ్మ, ఒప్పుల కుప్ప, కర్రాబిళ్ళ, గోళీళ్లు, అచ్చనగుండ్లు, వైకుంఠపాళి కబడ్డీ ఆటలతో గ్రామ సంస్కృతి వైభవపేతంగా వెలిగిపోతుంటే గడిచిపోయిన రోజులన్నీ స్మృతుల పరవళ్లతో కళ్ల ముంగిట మెదులుతూ దర్శనమిచ్చేవి. రచ్చబండ సమావేశాలు, వీధి గుమ్మాల్లో అమ్మలక్కల కబుర్లు, పిట్టగోడల దూకుళ్ళు, పండ్ల తోటల్లో దొంగతనపు పరుగులు, టూరింగ్ టాకీసుల సినిమా ముచ్చట్లు, తాడి పెండి కింద ముంజులు చప్పరిస్తూ ఒక్కటే స్ఫురణకొస్తుంటే కోల్పోయిన గత వైభవ జాడలన్నీ ప్రశ్నార్థకాల తీపి గుర్తులతో ప్రత్యక్షమవుతున్నాయి. పంట భూములన్నీ పిల్లగాలుల సవ్వడితో నేల తల్లి పచ్చకోక కట్టుకుని పైరు కళ్లతో బతుకు పచ్చదనాన్ని నింపుతుండేవి. దూరంగా ఎత్తైన కొండల గుండెలు కండలు తిరిగిన యోధుల్లా నీరెండలో దర్శనమిస్తుంటే ఏరువాక సంబరంలో మునిగి తేలుతూ కోటేరేసిన నాగలి అడుగుజాడళ్ల చప్పుళ్లే పైరు కాంతులుగా ఊహల్లో ప్రతిధ్వనిస్తుండేవి. పట్నాలకు వలసపోతున్న పల్లెల్ని చూస్తుంటే పంట భూమిలో రైతు కూలీగా మారిన విషాద దృశ్యాలే పీడకలలుగా మెదులుతున్నాయి. దిగుళ్ల పొద్దును నెత్తినేసుకున్న సూర్యుడు సంధ్యాస్తమయ నీడల్లో చంద్రోదయానికి స్వాగతం పలుకుతుండేవాడు. కాలం కలికాలంగా రూపాంతరం చెందిన వేళ బొంగరంలా తిరుగుతున్న భూమి డాలర్ నోట్ల వెంపర్లాటల్లో మునిగి తేలుతూ మట్టి బిడ్డల బతుకురాతల్ని విదేశీ పుత్రులుగా మలుస్తున్న వైనం చరిత్రలో సరికొత్త అధ్యాయాన్ని లిఖిస్తోంది. పల్లె అంటే ఇప్పుడు గత స్మృతుల గాయాల పుట్ట, మూలాల లోతుల్ని తడుముతూ ఊరి పొలిమేరల్లోంచి కనుమరుగవుతున్న అదృశ్య రూపాల నెమరవేత. పల్లె గుర్తులు ఆనవాళ్లుగా మిగిలిపోతున్న లోకంలో నవనాగరికతలోంచి కమ్ముకొస్తున్న దిగులు మేఘంలా వలస ఉక్కపోతలోని పరాయితనాన్ని ఇప్పటికీ నిర్లిప్తంగా ప్రతిబింబిస్తూనే ఉంది. శీర్షిక ఏటి పాట. నీటి మీద అలలు నిశ్శబ్ద తరంగాలై ఊహల్ని సుడితిప్పుతుంటే మనసులో మెదిలిన భావాలన్నీ జాలువారిని ప్రతిబింబాలై నిర్మల స్రవంతిలో ఓలలాడుతున్నాయి. చూపుకి దృష్టికి మధ్య ఓ సన్నని ప్రకంపన, నిశ్చలత్వం నిర్మానుష్యంగా మారి కాలం నుదుటి మీద ఏకాంత రూపాన్ని దిద్దుతోంది. నీటి గలగలల మీద ఏటి ప్రవాహం అలల అడుగుల చప్పుడుని వినిపిస్తున్నాయి. దృశ్యంలోకి తొంగి చూడాలే కాని నిట్టూర్చే మనసు నిండా అనంతకోటి అదృశ్య భావాలు అస్పష్ట ముఖచిత్రాల్ని గీస్తూ కాలానికి ప్రతీకగా నిలబడతాయి. ఎండలో నీటి ప్రవాహానికి వణుకుతున్న ప్రతిబింబ నీడలు వాగులు వంకలుగా, వంకలు పిల్ల కాలువలుగా లోలోపట సవ్వడి చేస్తూ హృదయాస్వాదంలో మునిగితేలుతున్నాయి. ప్రవాహం ఎప్పుడూ పల్లానికే. ఎగుడు దిగుడు పల్లాల నీడలో మునిగి నీటిలో స్నానం చేస్తున్న రాలిన చెట్ల ఆకులు ఇరువైపులా ఇసుక గట్లను వరుసుకుంటూ ఎత్తుకుదుపుల అలజడి వేగంలో కొట్టుకుపోతున్న గులకరాళ్ల ఆత్మభ్రమణాలు. నిశ్శబ్దానికి కొన్నిసార్లు పరిమితులుంటాయి. పొంగుతున్న నీటి నురగల బుడగలు అస్తిత్వ ఉనికి కోసం మౌనంగా చిట్లి సుడిల ఒడిలో ఆత్మహత్య చేసుకుంటున్నాయి. ప్రకృతి సౌందర్యాన్ని ఆరాధిస్తూ, సృష్టి మనుగడను ఆస్వాదిస్తూ తెరల పొరలుగా పరుచుకుంటున్న మంచు తెరల ఆలింగన దృశ్యాలు. చివరాఖరికి దృశ్య సంభాషణ ఒక్కటే ప్రకృతిలో మౌనంగా మిగిలిపోయింది. శీర్షిక జీవరహస్యం. మట్టిని ప్రేమించే మనుషులకు ప్రపంచం ఓ దృశ్యకావ్యం. కాలం ఒడిలో ప్రకృతి కళ్ళు తెరిచి చూస్తే లోకం నిండా పురివిప్పుతున్న రంగుల కలలు. ఎడారి లోకాన్ని దాటి బతుకు పచ్చని పల్లె సీమల్ని చూడు. హరిత విప్లవానికి అసలు అర్థం స్ఫురిస్తుంది. నేల చిరునామా నింగిని అడిగినా చెబుతుంది. ఆనవాళ్లు పట్టని భౌతిక చలనం ముందు ఎప్పటికైనా చైతన్యంతో విశ్వమంతా మోకరిల్లాల్సిందే. పుట్టుక తరతరాల వారసత్వ జన్మరహస్యమైనప్పుడు మనుగడ కొత్త దారుల్ని పరుస్తుంది. జనన మరణాలు ఈ భూమిపై శాశ్వత చిరునామైనప్పుడు గెలుపు అంచుల దాకా సాగిన అడుగుల గుండె చప్పుడు విను. ప్రగతి సందేశం సామూహికంగా వినిపిస్తుంది. మట్టి మనుషులకు, తీపి బతుకులకు కొండగుర్తు మనుగడ ఉనికి రహస్యం తెలిసిన జీవితమేనని అర్థమవుతుంది. శీర్షిక పాట ఒక జీవధ్వని.
పాటకు రెక్కలు తొడిగి పతాకంగా ఎగరేస్తున్న వేళ గొంతులోంచి నాదాలు గుండెదాకా చేరి స్వర విన్యాసం మొదలు పెడతాయి. చరణం పల్లవితో పాటు గమకాలు లయబద్ధంగా సాగుతుంటే సరిగమ పదనిస నడకతో రాగాలు పురివిప్పి కోయిల గొంతులోంచి పెల్లుబుకుతున్నట్టుగా సున్నిత శృతిలో మృదు మాధుర్యంగా పాట సాగుతుంది. అలసిన శ్రమజీవులకు జానపద గుండె చప్పుడై ఆవేదన కట్టల తెంచుకున్నప్పుడు, ఉద్వేగపు ఊగిసలాటై విషాదం తొంగిచూసినప్పుడు మనసుకు ఊరట పరిచేదై, తీరిక వేళలో మనిషి తృప్తి కోసం పిల్ల రాగంతో ఉల్లాసభరితమే చేసేదై సందర్భాన్ని బట్టి సన్నివేశాన్ని దృశ్యీకరణ చేస్తుంది పాట. ఈ తపన ఇప్పటిది కాదు. తడి ఆరిన గొంతులోంచి, మొనదేలిన చూపులోంచి, ఆర్ద్రత ధ్వనించిన స్వరంలోంచి ఉత్తుంగ తరంగంలా ఎగిసిపడే కెరటంలా బతుకు ఆటుపోట్ల మధ్య రొదచేసే అవిశ్రాంత సంఘర్షణల ప్రతిరూపం, గజ్జె కట్టి ఆడే ఆటకి స్వరబింబం. ఒకానొక మమేక స్థితిలోంచి ఆసువుగా, ఆత్రంగా, ఆలోచనాత్మకంగా ఉర్రూతులూగించి ఉద్రేకపరిచి రసమయ అంతర్లీన ఆస్వాదనకు గురిచేస్తుంది. పాట సమ్మోహపరిచే ఏకాకి శక్తే కాదు, సామూహికత్వంలోంచి వికాస దశలోంచి లోకాన్ని ఎలుగెత్తి చాటే ఒక బహిరంగ ప్రతిధ్వని, సామాజిక చైతన్యంలోంచి ప్రాణప్రదంగా మార్మోగే సజీవ వాణి, నిప్పుల కొలిమై మండించి రసాద్రభరితమై ఉర్రూతలూగించి విషాదపు గొంతుకై పలకరించి ప్రేమికుల విరహ దూరాన్ని దగ్గర చేసి అలసి సొలసిన మనుషుల్ని స్వాంతనపరిచి ఉత్సాహభరితమైన క్షణాలకు చేరువ చేస్తుంది. పాట పారే సెలయేరు, పొంగే ఉప్పెన తుఫాను ద్రవీభూతం చేసే పాల కడలి వెన్నెల, విశ్వాన్ని విశ్వాసంతో ఏకం చేసే రసమయ వాహిని, జీవితంలోంచి శ్వాసించే ఉచ్ఛ్వాస నిశ్వాసాల స్రవంతి. అందుకే పాట అమరం, నిత్యం సాగించే జీవన సమరం, పురివిప్పి ఆడే నాట్య మయూరం, కాలం కొనఊపిరితో మిగిలినంతసేపు బతికి బట్టకట్టే ఒక సజీవ దృశ్యరూపం. శీర్షిక జననం మరణం కొరకే. ఎక్కడో దూరంగా వేటగాడు సంధించిన బాణానికి గురితగిలి ఇక్కడొక ప్రాణి బాధతో విలవిల్లాడి మరణించింది. అది వేసింది పావురాన్ని సంహరించిన బోయవాడైన వాల్మీకి కావచ్చు, పక్షి కంటికి విల్లు ఎక్కుపెట్టిన అర్జునుడు కావచ్చు, మాయలేడిని వెంటాడి వేటాడినప్పుడు రాముడి చేతిలో హతమైన రాక్షసుడు కావచ్చు.
ఏదేమైనా చివరికి ప్రాణం ఖరీదు జీవి రూపంలో ఉన్న ప్రాణే కదా. ఏమంటే కాలం తీరిపోయింది, ఆయుష్ తరిగిపోయింది. యమధర్మరాజు వేసిన మాయాపాస గేలానికి తోడుగా ప్రాణాన్ని తీసుకుపోతుంటే చిట్టా లెక్కలు తేల్చే భవిష్యవాణి చిత్రగుప్తుడి చేతిలో ఇరుక్కుపోయింది. కాలం ఎప్పుడూ ఒక మాయాజాలమే. పొద్దు తిరుగుడు పువ్వు సూర్యుడి వైపు తిరిగి ఉదయించినట్లు జీవి ప్రాణం ఎప్పుడూ భవిష్యత్తు చేతుల్లోనే ఉంటుంది. గంటకొక పిలుపు, పూటకొక మలుపు, రోజుకొక పరుగు, నెలలు మృత్యుగడియల్ని లెక్కబెడుతూ కాలం పాదరసంలా కరిగిపోతుంటుంది. నింగికి నేలకి మధ్య ఉన్న దూరాన్ని కొలిస్తే భూలోకానికి యమలోకానికి నడుమ స్వర్గలోకమొకటి మృత్యు తలుపులు తెరుచుకునే ఉంటుంది. చివరికి మోక్షం లేని బతుకులు దారి తెలియని చిరునామాలై వర్తమాన భవిష్యత్తుల చుట్టూ ప్రదక్షిణం చేస్తూ ఉంటాయి. నిజం చెప్పొద్దు, రుణం తీరిపోయి నూకలు చెల్లిపోతే మరో కొత్త జన్మ పుట్టుకొస్తుందట. ప్రేమించడానికి, పేగు బంధాలు తెంచడానికి రక్త సంబంధం అడ్డొస్తుందట. అందుకనే మనుషులు మనసులతో యుద్ధం చేస్తుంటారు. కాలానికి అతీతంగా, జీవితాలకు దూరంగా, మనుగడకి భారంగా, పొట్టకూటికి వేదనగా, ఎవరికీ అందనంత సమీపంలో సమీపానికి దూరమైన దగ్గరితనంతో దిగులు ప్రపంచాన్ని వెంటేసుకుని మృత్యు భయంతో యుద్ధం చేస్తూనే ఉంటారు. చీకటి వెలుగుల మాటకే రాత్రి పగలు రూపంలో ఎప్పటికీ దర్శనమిస్తూనే ఉంటాయి. ఎనక్కపోయి వచ్చి ఇరుక్కుపోయేది ప్రాణమున్న ఈ జీవులు మాత్రమే. భూమి కట్లు తెంచి వదిలితే మిగిలి చెల్లా చెదిరయ్యేవి కలేబరాల దృశ్యాలే. శీర్షిక పరిణామ దృశ్యం. ఎక్కడో కొండవాగుల్లో, లోయ మలుపుల్లో ప్రవాహ దృశ్యంగా హోరెత్తుతున్న మనసు కళ్ళు అడుగుల శబ్దాల్ని ఏరుకుంటూ, ఊహల మలుపుల్ని దాటుకుంటూ సుడులు తిరిగే జ్ఞాపకాల మధ్య ఆంతరంగిక స్వప్నం ముఖచిత్రంగా బొమ్మ కొడుతుంది. ప్రయాణ విహారం ఒక సందర్భమే కావచ్చు, కానీ మది లోయల్లో చెరిగిపోని దృశ్యాలు, ఎదలోతుల్లో గూడు కట్టుకున్న స్మృతుల పరవళ్లు మౌన శిఖరాల్ని దాటి హృదయ దొంతల్లని మీటి స్మృతుల ప్రవాహంగా సందడి చేస్తుంటే నిట్టూర్చే ప్రతి కదలిక ఓ ఏకాంత విస్ఫోటనమే. రాతి యుగాల్ని దాటి వచ్చి లోహ యుగాన్ని తట్టిలేపి ఆదిమ మానవ సంతతి నుండి డార్విన్ పరిణామ సిద్ధాంతం దాకా ఒక సృష్టి చక్రం కాలవంతెన మీద తిరుగుతూ వచ్చింది. మనిషి జీవితం పడిలేచే క్రమంలో శతాబ్దాల చరిత్ర పరవళ్లు తొక్కుతుంటే మట్టి పెల్లలతో విస్తరించిన నాగరికతలుగా గతం కథల కథలుగా రాలుతుంటే ఇంకిపోని చరిత్ర పొరలు జీవన పాఠాలై కాలానికి కొత్త నడకను నేర్పుతాయి. తొలినాటి మోగ సంజ్ఞ అనాది శబ్ద ఋతువు, ఆదికి ప్రణవనాదం, రాతి గుహలన్నీ చెకుముకిరాళ్ల రాపిడి స్పర్శతో శబ్ద సంభాషణ చేస్తుంటే స్వరంతో పెగిలిన ఆదిమ గొంతు భాషరాని మాటలతో కేకల అరుపులై శతాబ్దాలుగా వినిపిస్తూనే ఉన్నాయి. యుగయుగాల సుదీర్ఘ శ్వాసలో జీవనాడి ఆదిమజాతి పిలుపును అందుకొని విశ్వ ఆవిర్భావానికి బాటలు పరిచింది. విశ్వమంటే ఓ వసుదైక కుటుంబమని ఎలుగెత్తి చాటిన భిన్నత్వంలోని ఏకత్వ నినాదం కోటి స్వరాల మృదు మధుర స్పర్శతో పులకిస్తుంది. నీడకి అడుగులు నేర్పించి మనిషిలోని చలనరూప దృశ్య ప్రవాహమే రాగస్పర్శతో పాట శవమెత్తి గళమైంది. స్వరతంత్రుల నిట్టూర్ప మార్ధవ చైతన్యంతోనే కొత్తగా గిరిగీసుకొని లోకానికి పట్టం కట్టేది ఏమీ లేదు. మౌలికంగా పురివిప్పిన కొన్ని అపరిచిత మానవీయ స్పృహలు తప్ప ఈ నదీ నదాల పాదాల సవ్వడిలో విరబూసిన దృశ్య సౌందర్య ప్రపంచమే కనిపిస్తుంది. ఆది నుండి అనంతానంతంగా యుగ యుగాలుగా నిశ్శబ్ద రవళి వీచికలుగా ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది. శీర్షిక పంచభూతాల సాక్షిగా. దేహం చుట్టూ రాల్చిన కొన్ని కన్నీటి చుక్కలు దుఃఖాన్ని మౌనంగా పీల్చుకుంటూ విషాదాన్ని వరుసుకుంటూ ధారకట్టిన అనుభవంలోంచి కొత్త దృశ్యాల్ని కలగంటోంది. నీడలేని వెలుతురు పొద్దుని కాలానికి కాపలా పెట్టి నిట్టూర్చిన అడుగులు వెంట అపరిచిత సంభాషణలు తొంగిచూస్తుంటే లోలోన కదిలే జాడలు నీడపంచన తలదాచుకుంటున్నాయి. ఇప్పుడు జ్ఞానాన్ని ప్రసాదించే దూరదృష్టి లాంటి కొత్త చూపు కావాలి. పంచభూతాల సాక్షిగా దేహం కొత్త రూపాన్ని సంతరించుకుంటోంది. మనసు లోపట మనిషి మాయమయ్యాక నేలంతా నెత్తుటి చుక్కల్ని రాల్చుతోంది. కర్మభూమి ఒడిలో పోటెత్తిన కొత్త పోకడలు అమానవీయతను నీడలుగా పరుస్తున్నాయి. నేరం నీటి మీదకు గాలి మీదకు నెట్టేస్తే సరిపోదు. ప్రకృతి ఒడిలో కళ్ళు తెరిచిన కాలుష్యం కోరలు విషపు గాలుల్ని మూల మూలలకి విస్తరిస్తుంటే పర్యావరణం మాటకేమో కాని పొడసూపిన మానవ జీవితాలు మాత్రం నిలువెల్లా కాలుష్యమయం అయిపోతున్నాయి. ఋతువులు తమ గతిని మార్చుకుని ముందు వెనుకలుగా నడుస్తూ తిరుగుతూ ఉంటే కాలచక్రం మతిభ్రమించి కొత్త విధ్వంసాలకు తెరతీస్తోంది. రోజులు క్షణాలుగా మారిపోతున్న వేళ ఓజోన్ పొరల తాకిడికి అతి నీలలోహిత కిరణాలన్నీ యాంత్రికంగా రూపాంతరం చెంది పారదర్శకతను ప్రదర్శిస్తున్నాయి. మట్టి దేహం ఇప్పుడొక విషపు శ్వాసల లోగిలి, పీల్చే ఊపిరి తలకిందులవుతున్న భవిష్యత్తు ముఖ చిత్రం. శీర్షిక దృశ్యం కనుమరుగవుతుంటే. నిట్టూర్పులో ఒక మాట, ఓదార్పులో మరో మాట. కళ్ళ ముంగిట దృశ్యాన్ని చూస్తూ నిశ్శబ్దం పొట్ట చెక్కలయ్యేలా నవ్వింది. ఏ ఊరు మంది అడిగింది మనసు. వేలెత్తి చూపేవి, ఊహ తెలిసి చూసేవి అన్నీ మనవే అంది మౌనం. అంతే, చూపు మరి మాట్లాడలేదు. దృశ్యంలోంచి నడుస్తూ పరిగెత్తి కనుమరుగయ్యేదాకా అలా చూస్తూ ఉండిపోయింది కాలం. శీర్షిక రెక్కలు విప్పిన పక్షులు.
రాత్రంతా కలల్ని నెమరేసుకున్న క్షణాలు తెల్లారితే బతుకుబడిలో రెప్పలు విప్పిన పక్షులవుతాయి. నిశిత పరిశీలనలో చిట్లిన అనుభవాలను ఏరుకుంటూ కాలం పరిచిన దారుల్లోంచి సరికొత్త జీవన ప్రయాణం చేస్తుంటాయి. అసలు మనసంటేనే జ్ఞాపకాల పుప్పొడుల దొంతర్లు. వీటి లోతుల్ని చిదిమి పట్టుకుని ఊహల కొసలను లాగుతూ ఏకాంతవాసంలో నుండి అంతర్లోక మనోక్షేత్రంలోకి మనిషి మనసు పరుగులు. ఇక నిట్టూర్పులతో ఎగిసిపడి కాలంతో యుద్ధం చెయ్యాల్సిందే. ప్రతిక్షణం క్షణాల చుట్టూ ప్రదక్షిణం, చూపు అంచును తాకుతూ గుండె సవ్వడిని మీటుతూ వేరుపడుతున్న సందర్భం. నిశ్శబ్దానికైనా కాసేపు విరామం ఉంటుందేమో కాని కాలు కాలిన పిల్లిలా క్షణాల చుట్టూ ప్రదక్షిణ చేసేవాళ్లకి మాత్రం అనుక్షణం ఓ విస్ఫోటన ప్రతిజ్వలనం పోటెత్తుతుంది. ఖండఖండాలుగా విడిపోతున్న మౌనరాత్రుల సంభాషణ మాత్రం ఎప్పటికీ వీడని ఓ చిక్కుముడి మలుపే. కాలమే దీనికి సమాధానం చెప్పాలి. దిగుళ్ల పగుళ్లను చీల్చుకుంటూ నివ్వెరపాటులోంచి ఉలుకుపాటులోకి అదుపు తప్పిన ఉరుకు పరుగుల ప్రయాణం. ముందు చూపు, వెనకాల దృశ్యం ఎప్పటికీ చెక్కు చెదరని నమ్మకాన్ని పోగు చేస్తుంది. తిరగేసి చూస్తే షరా మామూలే. జీవితంలో సరికొత్త ప్రయాణం మళ్లీ మొదలవుతుంది.